మనం టమాటా చెట్లు పెట్టడానికి అయితే డ్రిప్ అయితే గుంజడం జరిగింది ఇవాళ. అయితే అందరూ ఒక్కొక్క బోజకు ఒక్కొక్క డ్రిప్ పైప్ వేస్తారు కదా, నేను వచ్చేసి ఒక్క బోజకు 2 డ్రిప్ పైపులు అయితే వేస్తున్నాను. చూసారు కదా, మనకు వచ్చేసి ఇవి 1000 మొక్కల దాకా వేస్తాను ఇప్పుడు. ఈ మనకు వచ్చేసి ఇది పాత చెట్లు, మనం వేసి ఇవాళకి 30 డేస్ అవుతుంది. 30 డేస్ లోపు అయితే గ్రోతింగ్ అయితే మంచిగా అయితే చూస్తారు కదా, కర్రలు కూడా అయితే వాతినాం మనం. ఇప్పటికైతే ఇవి 700 మొక్కలు ఇవి. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇవాళ అయితే మనం టమాటా తోట అయితే పెట్టడానికైతే ఎరువులు అయితే చల్లుకుంటున్నాం. అలాగే మనమైతే మనం 700 చెట్లు అయితే ఇవరకు వేసినామని చెప్పాను కదా, ఆ 700 చెట్లు ఇవాళకైతే వేసి 30 డేస్ అవుతుంది ఆ మొక్కలు నాటి. అవి కూడా మనకైతే పూలకైతే రావడం జరిగింది. అవిట్లకు కట్టెలు కూడా వాతడం జరిగింది. మనం కట్టెలు వాతుకొని వైర్లు కూడా కట్టినాం. అలాగే ఇటు మనం ఇంకొక 800 నుంచి 1000 చెట్లు అయితే ఇటు పక్క నాటాలని చెప్పేసి మనమైతే ఇవాళ అయితే ఎరువులు అయితే వెళ్తున్నాం. మనం వచ్చేసి లాస్ట్ దుక్కిలో మనకి 14 35 14 అయితే ఎరువు వెళ్తున్నాం. ఇది వచ్చేసి మనకు వేపపిండి. వేపపిండి వచ్చేసి మనం 800 మొక్కలకి 50 కిలో వేపపిండి అయితే వస్తున్నాం. 50 కిలో వేపపిండి ఎందుకు వస్తున్నాం అంటే మనం వేరుకులు రాకుండా ఉండడానికి. ప్లస్ అలాగే వేపపిండి అయితే ఎక్కువ వస్తే మనకు ఇవి మన వానపాములు అంటారు కదా, ఎర్రలు అనేది మన భూమిలో అయితే ఎక్కువ తయారవుతాయి. భూమిలో ఎక్కువ తయారైతే మనకు మనం ఎరువు పోస్తాం కదా, మేము ఏంటంటే ఆవుల పెండ పోసినా అని చెప్పాను కదా, ఆవుల పెండ పోసినప్పుడు అయితే ఇది మన వేపపిండి చల్లుకుంటే ఈ వేపపిండి ఆవుల పెండను మొత్తం ఎర్రలు ఎర్ర లెక్క తయారు చేస్తే లోపల అప్పుడు చెట్టు ఇంకా గ్రోతింగ్ బాగా వస్తుంది. మనమైతే వేపపిండి అయితే ఎట్లా వస్తుంది చూసారు కదా. మనమైతే ట్రాక్టర్లో డీజిల్ అయిపోయింది. డీజిల్ అయిపోతే డీజిల్ అయితే తీసుకొచ్చినాం. తీసుకొచ్చి డీజిల్ అయితే పోస్తున్నాం. డీజిల్ పోసి అయితే మనమైతే ఒక 3 సార్లు అయితే వేసుకుంటాం. 3 సార్లు వేసుకున్నాక తర్వాత బోయలు అయితే ఎక్కించుకోవాలి. మందులు అయితే వెళ్ళాం కదా, 14 35 14 ఒకటి, అలాగే వేపపిండి, ఇవైతే రెండు అయితే చల్లడం జరిగింది. చల్లి అయితే మనం చెట్లు అయితే వేస్తున్నాం. ఇవాళకైతే ఆ చెట్లకు ఈ చెట్లకు నెల రోజులు డిఫరెంట్ తోటి అయితే చెట్లు వేస్తున్నా. మనకి వచ్చేసి మనకి ఏప్రిల్లో స్టార్ట్ అవుతుంది క్రాపు. మనకి ఇప్పుడు ఇవాళ వేసేది అయితే మనకు మేలో చాలా అవుతుంది. మే 20కి అయితే క్రాప్ చాలా అవుతుంది. దుమ్ము చూస్తారు కదా ఎలా వేస్తుందో మనకి వేపపిండి అయితే. మనం వేపపిండి మొత్తం దుమ్ములనే లేసిపోతుంది చల్లిన కొద్దీ, అందుకని అంత కిందికి వెళ్ళి చల్లుతుండు. మనకైతే చూస్తారు కదా, మనం అడుగు మందు కూడా మంచిగా వెళ్ళినాం. మనం 800 చెట్లకి దగ్గర దగ్గర మనం వచ్చేసి 20 కిలో మంది అయితే వెళ్ళినాం. 14 35 14 బస్తా. ఎందుకంటే 14 35 14 అంటే మనకు యూరియా శాతం ఉంటుంది, అలాగే అడుగు మందు శాతం ఉంటుంది, అలాగే పొటాష్ ఉంటుంది, 3 ఉంటాయి కాబట్టి నేనైతే అది వెళ్తున్నాను. ఎందుకంటే మన డిఏపి వెళ్తే ఒక అడుగు మందు శాతం ఒకటే ఉంటుంది కాబట్టి. చూస్తారు కదా, మనమైతే మనకు ట్రాక్టర్ అయితే దున్నుకోవడం అయితే జరుగుతుంది. చూస్తారు కదా సాల్ అయితే ఎంత వస్తుందో మనకి. ఇది మనం ఇవి వేసినాక దానికి దీనికి 1 మంత్ డిఫరెంట్ ఉంటుంది కాబట్టి చూద్దాం మనకు ప్రాఫిట్ ఎంత ఉంటుంది అనేది. సరే, టమాటా రేట్లు అయితే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే 300 పెట్టే ఉంది. మనం పెట్టిన నాటికి అయితే, పెట్టిన స్టార్టింగ్ రోజు అయితే మనకి వెళ్ళేసరికి అయితే రేట్ ఎంత ఉంటుందని మనకు తెలియదు, చెప్పలేం. చూద్దాం లాస్ట్ వరకు అయితే. మన నెక్స్ట్ వీడియో అయితే మల్చింగ్ షీట్ వేసి చెట్లు వేసి అయితే చూద్దాం. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా కొట్టి పెట్టుకోండి. ముందు ముందు వీడియోలో నోటిఫికేషన్ వస్తాయి.